హాయ్ హలో అందరికీ నమస్తే అండి. తెలంగాణ తెలుగు ప్రజలకి హైదరాబాద్ రాజధాని ఎలాగో, andhra pradesh Telugu ప్రజలకి అమరావతి రాజధాని ఎలాగో, ఒకప్పుడు తెలుగు ప్రజలందరికీ kondaveedu kota రాజధాని అండి. రాజధాని అంటే మీకు తెలిసిందే కదా, మనుషులు, రాజులు, రాజభటులు, గుర్రాలు, ఏనుగులు, ఇవన్నిటితో రద్దీ రద్దీగా రాకపోకలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ తీసి పక్కన పెడితే రెడ్డి రాజులు ఏలిన కోట అయితే చాలా బలంగా ఏర్పాటు చేశారండి. కొండవీడు ప్రాంతానికి మధ్యలో ప్లాట్గా ఉండే ప్రదేశము, చుట్టూ నాలుగైదు వైపులా పెద్ద పెద్ద కొండలు, కొండలపైన బురుజులు ఏర్పాటు చేశారు. ఆ నాలుగైదు కొండల్లో చాలా పేరు పొందిన బురుజులు ఉన్నాయంట, అవన్నీ చూద్దాం వెళ్ళి. ఆ మధ్యలో మండపాలు, ఆ గుర్రపుశాలలు, విశ్రాంతి భవనాలు ఇవన్నీ ఉన్నాయంట. ఖచ్చితంగా ప్రతిదీ ఏది మిస్ అవ్వకుండా మంచిగా చూద్దాము. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఇక్కడ మనం చూసుకున్నట్లయితేనండి చాలా ఘన స్వాగతం పలుకుతూ ఆర్చి ఒకటి చాలా అద్భుతంగా ఉందండి. చూసినట్లయితే రండి వెళ్దాం లోపలికి. జట్టి బురుజు అనే ఒక బురుజు ఎడమ వైపు ఉందండి. ఫస్ట్ అయితే ఇది వెళ్ళి చూసేద్దాం రండి. ఓ, లోపలికి ఎంత వెళ్ళాలో మరి, ఇక్కడే చాలా ఇట్లా డౌన్ ఎక్కేది ఉంది ఇదంతా. స్టార్టింగ్లోనే ఎడమ వైపు తీసుకుంటే జట్టి బురుజు అంట ఇది. వావ్, సైనికులు కావచ్చు లేకపోతే రాజుగారి కింద పనిచేసే వాళ్ళు విశ్రాంతి తీసుకునే భవనం ఇది. చూడండి ఈ రాళ్ళు కానీ ఒకదాని మీద ఒకటి ఏ సిమెంట్తో కట్టుబడి కాదండి ఇది, రాయి మీద రాయిని కుదిరెగ్గా కూర్చోబెట్టి కట్టిన దిమ్మెలు ఇవి. చూడండి ఎంత బాగున్నాయో, ఒకసారి మొత్తం వ్యూ చూద్దాం. ఇదిగో చూడండి, చాలా మంచి కట్టుబడి అనే చెప్పుకోవాలి ఇది. ఇన్ని వందల ఏళ్ళు, సుమారు వెయ్యి సంవత్సరాలు గడిచినా కూడా అయినా మనకి ఆ ఆకారాలు అంతే కనపడుతున్నాయంటే అదేనండి మనం చరిత్రకున్న గొప్ప విషయం. ఒకసారి ఆ వైపుకి వెళ్ళి పైకి ఎక్కి చూద్దాం. ఇదిగో పైకి వెళ్ళే మార్గం ఈ వైపు సూపర్, చాలా బాగుంది, ఎవరైనా ఎక్కి చూడొచ్చు. వావ్, దీని చాటు నుండి ఏదన్నా యుద్ధం టైంలో కూడా వాళ్ళ మీద దాడి చేయడానికి చాలా అను అనుకూలంగా కట్టుకున్న బుర్జు ఇది. విశ్రాంతి భవనం సేమ్ టైం పెద్ద బుర్జు ఇది. చుట్టూ అంతే కట్టారు ఇదిగో. కానీ ఇలాంటి కొండల మీద ఇలాంటి కట్టుబడులు అద్భుతం అండి నిజంగా. ఎవరైనా జీవితంలో ఒక ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. మనకి ఎవరు దీని గురించి వివరించి చెప్పాల్సిన పని కూడా లేదు. కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చి చూస్తే ఇది ఏ ఉద్దేశంతో ఉంది, ఈ బుర్జు ఏంటనేది క్లియర్గా అర్థమైపోయిద్ది. అంత బాగా కట్టారు. ఇదిగోండి ఇక్కడ మనం చూసినట్లయితే మనం ఇప్పుడు వచ్చిన ఎంట్రన్స్ అది ఆర్చి ఉంది కదా, ఆర్చి ఎంట్రన్స్ అది. ఇక్కడ స్టార్ట్ అయిందండి గోడ. ఎంత పెద్ద బలమైన కోట గోడ అంటే ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇలా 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 వెళ్ళి ఒకసారి మీకు చూపిస్తా మొత్తం. ఆ ఒక్క అది అటువైపు కనపడుతుంది కదా, ఆ ఆ పెద్ద కొండకి ఈ ఈ కోట గోడని టచ్ చేశారు, ఎవరు ఎక్కడానికి వీలు పడకుండా. మీరు గమనించినట్టయితే ఈ బుర్జు చుట్టుకొని ఇదిగో ఇలా వచ్చి ఇలా వచ్చి అదిగో అక్కడ నుంచి వెళ్ళి మీరు ఇదిగో బాగా గమనించండి, ఇలా వెళ్ళి అదిగో ఆ పెద్ద కొండకి కలిపారు ఈ కోట గోడని. అప్పట్లో శత్రువుల దాడి నుంచి ఎంత పగడ్బందీగా ఏర్పాటు చేసుకున్నారంటే శత్రువుల దాడిని తప్పించుకోవడానికి ఎవరి తరం కాదండి ఇలాంటి కోట మీద దాడులు చేయడం అంటే అంత ఈజీ కాదు. చూడండి ఒకవైపు అక్కడ కూడా ద్వారం ఉంది, వెళ్ళి చూద్దాం అక్కడ కూడా. ఇదిగోండి ఇక్కడ మనం చూసినట్టయితే దీన్ని తూర్పు ద్వారం అంటారు. ఇందాక మనం జట్టి బుర్జు చూసుకున్నాం కదా, అక్కడ నుంచి మీకు ఒక ప్రహరీ చూపించా. ఆ కొండ నుంచి ఈ కొండకి ప్రహరీ ఏర్పాటు చేశారు. ఆ మధ్యలో ఈ తూర్పు ద్వారం ఉంటుందండి. దగ్గరికి వెళ్ళి బాగా నీట్గా క్లియర్గా చూద్దాం రండి. రెండు కొండల్ని కలుపుతూ ఈ తూర్పు ద్వారాన్ని చాలా అద్భుతంగా నిర్మాణం చేశారండి. ఆ వైపు కొండ ఈ వైపు కొండ రెండు కొండల్ని కలిపే విధంగా ఇక్కడ ద్వారాన్ని ఏర్పాటు చేశారు. ఈ ద్వారానికి చాలా ప్రత్యేకత ఉందండి. మనం గమనిస్తే రాజుగారు అప్పట్లో ఇదిగో ఈ ద్వారం కిందకి ఇలా దారి ఉందండి, మెట్ల మార్గం ఉంది. కాకపోతే ఇప్పుడు రోడ్డు ఏర్పాటు చేశారు కాబట్టి ఈ దారి అనేది క్లోజ్ అయిపోయింది. కానీ ఈ దారి గుంట కిందకి వెళ్ళేది మెయిన్ ఇదే ద్వారం. ఈ ద్వారం నుంచి కింద వైపుకి మెట్ల మార్గం ఉండేది. మొత్తం ఇదిగో రాళ్ళు ఇదంతా పడి క్లోజ్ అయిపోయింది. ఎవరైనా రాజుగారి కోటకి చేరుకోవాలంటే మెయిన్ ద్వారం ఇదే. మీరు ఈ వైపు నుంచి ఒక్కసారి చూద్దరు కానీ ఆర్చి ఈ మొత్తం ఈ రెడ్డి రాజుల కోటకి మెయిన్ ద్వారం ఇది. ఎంత పెద్ద పెద్ద రాళ్ళతో ఏర్పాటు చేశారు చూడండి ఒకసారి.
రాజుగారు ఇక్కడ కొంతమంది ఇప్పుడు జనాలు ఉంటారు కదా వాళ్ళ పరిపాలనలో, వాళ్ళని మీట్ అవ్వాలి అని అంటే రాజుగారు ఇక్కడికి వచ్చి పైన మండపం మీదకి ఎక్కి కింద ఉన్న జనాల్ని చూడడం కానీ వాళ్ళతో ఏదన్నా డిస్కషన్ ఏమన్నా ఉంటే చూసి వాళ్ళని పలకరియడం అలాంటివి చేస్తారంట. ఒకసారి పైకి కూడా వెళ్ళి చూద్దాం. డబుల్ స్టేర్ వేసారండి అప్పట్లోనే. ఈ రాయితో, ఈ మొద్దు రాయితో డబుల్ స్టేర్ వేసి బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టారు. ఒకసారి చూసినట్టయితే కట్టుబడి చాలా అద్భుతం అండి ఇది. ఇప్పుడు ఉన్న ఈ తరం అందరూ తెలుసుకోవాల్సిందే, చూడాల్సిన ప్రదేశం ఇది. తెలుగు సాహిత్యంలో మహాకవులు ముగ్గురు, వేమన, తిక్కన, గురజాడ. మనం చిన్నప్పుడు వేమన పద్యాలు చాలా బాగా చదువుకున్నాం, మనకు గుర్తుండే ఉంటాయి. వేమన గారు జన్మస్థానం ఇదేనని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. లోపలికి వెళ్ళి నీట్గా క్లియర్గా చూద్దాం రండి. మనకి ఈ వైపు గుర్రాలు వీటిని ఉంచే ప్రదేశం లాగా అనిపిస్తూ ఉంది చూస్తుంటే. ఆ వైపు మొత్తం హౌస్ వాళ్ళు ఉండడానికి ఏర్పాటు చేసుకున్న దానిలాగా అయితే క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇంకా మిగతాయి కూడా కవర్ చేద్దాం. గోల్కొండ కుతుబ్ షా కాలం నాటి కట్టుబడి ఇది. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. ఈ మసీద్ మీరు చూసినట్లయితే గోల్కొండ కుతుబ్ షా కాలం నాటి కట్టుబడి. మొత్తం కొండవీడు ప్రాంతంలో రెండు మసీదులు ఉన్నాయి, వాటిల్లో ఇది ఒకటి. చాలా ఓల్డ్ కట్టుబడి అండి ఈ మసీదు. ఇక్కడ మసీదుకి వెనక వైపున ఇది ఒక కొండ మీద ఇది కూడా ఏదో విశ్రాంతి భవనం అంటండి, కానీ కట్టుబడి చాలా బాగుంది. ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. ఇంత పెద్ద బండరాయి మీద ఇంత హైట్లో ఇంత పెద్ద పెద్ద రాళ్లతో ఈ కట్టుబడి ఒకసారి చూడండి. మీరు అనుకోవచ్చు ఒక విషయం అండి, ప్రతి చోటకి వెళ్ళి అలాగే చెప్తున్నాడని. ఈ ప్రతి చోట ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి, చెప్పండి తప్పదు. కాస్త లెంత్ అయినా కానీ ఓపిక చూస్తే చాలా మంచిగా విషయం. ఈ కొండవీడు ప్రాంతంలో కోట గోడలు కట్టుబడులు అన్నీ క్లియర్గా తెలుసుకోవచ్చు మీరు. కొంచెం ఓపిక చూడాలి వీడియో. చూడండి, పెద్ద హాల్ ఇది, విశ్రాంతి భవనం అని చెప్పి కింద చెప్తున్నారు. చాలా పెద్దదండి. మొత్తం అయితే పడిపోయి ఉంది. ఈ మూల పడిపోయింది, ఆ మూల పడిపోయింది, అదంతా పడిపోయింది. సుమారు వెయ్యి సంవత్సరాల కింద పరిపాలించబడ్డ ప్రదేశం ఇది. అప్పట్లో మనకి సిమెంట్ ఉండేది కాదు, కొన్ని సున్నం కొన్ని మెటీరియల్ కలిపి రాయి రాయి మధ్యలో అమర్చి ఇది సిమెంట్ లాగా ఇట్లా చేసేవాళ్ళు, రాయికి రాయికి మధ్యలో. ఇది సిమెంట్ కాదు ఇది. ఇది ఇంకా ముఖ్యంగా ఇది ఈ స్తంభాలు అయితే ఏ మెటీరియల్ లేకుండా రాయి మీద రాయి కూర్చోబెట్టిన ప్రదేశం ఇది.
చుక్కల బురుజుకు చేరుకోవాలంటే ఇదిగోండి ఈ చెట్లల్లో నుంచి పెద్ద సాహసమే చేయాలి. చుక్కల బురుజు. మీకు ఇంకొక విషయం ఏంటంటేనండి, మనం వెళ్తా ఉంటే అనుకోకుండా అక్కడ ఒక బావి అయితే కనపడతా ఉంది. ఒకసారి చూద్దాం రండి. వావ్, నీళ్ళు కూడా ఉన్నాయి. సూపర్ అండి. ఇంత పెద్ద కొండ మీద ఇంత హైట్లో, వేల అడుగుల హైట్లో ఇలాంటి బావిలో ఇక్కడ నీళ్లు ఉన్నాయండి. ఆశ్చర్యకరం అసలు. ఒకసారి చూడండి, సూపర్. నీళ్ళు కూడా తెల్లగా ఉన్నాయి. అప్పట్లో ఇక్కడ రాజుగారి దగ్గర పని చేసుకుంటూ రాజభటులు కొన్ని కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్ళకు సౌకర్యం కోసం వాళ్ళ తాగునీరు కోసం ఏర్పాటు చేసుకున్న బావి. చుక్కలకొండకి వెళ్దాం. ఇదిగో ఇప్పుడు మనం చాలా దూరం వచ్చామండి చుక్కలకొండకి వెళ్ళాలంటే. ఇటు ఈ వైపుకి వచ్చాము. కానీ దారి మనం చూసినట్లయితే అప్పట్లో రాజుల టైంలో ఎలా అయితే వాళ్ళు దారి ఏర్పాటు చేసుకున్నారో యాజ్ it is వాళ్ళు నడిచిన, వాళ్ళు పాదాలు మోపి నడిచిన ప్రదేశంలోనే మనం పాదాలు మోపుతున్నామండి. నిజంగా అద్భుతం. ఏ మాత్రం మార్పు జరగలేదు. కొన్ని కొన్ని చోట్ల మార్పులు చేర్పులు చేశారు కానీ ఈ దారుల్లో ఏ మాత్రం మార్పు చేయకుండా యాజ్ it is వాళ్ళు ఎలా అయితే దారులు ఏర్పాటు చేసుకున్నారో అలాగే ఉంది. ఇక్కడ రెండు వైపుల దారి కనపడుతుంది. మరి ఇటేముందో ఇటేముందో చూడ చూద్దాం. చుక్కలకొండ చేరుకోవడానికి ఇక్కడికి వచ్చామండి. కానీ ఇక్కడ అసలు ఎటు ఎక్కాలా, ఈ రాళ్ళు మనం ఎక్కగలిగాను అసలు ఈ ఎక్కలేం. ఎటు ఎక్కాలా నాకు అర్థం కావట్లే, ఏం చేయాలా? శివా, ఇక్కడ చిన్న సందు ఉందిరా, దీంట్లోంచి దీంట్లోంచి పోవాలనుకుంటా. ఊరే నాయను, ఇంత రహస్య మార్గాల అసలు. ఈ చుట్టూ ఎక్కడ ఎక్కే ప్లేస్ లేదండి, ఈ ఒక్కదారే ఉంది ఇక్కడ. చుక్కల కొండకు చేరుకోవాలంటే ఈ ఒక్కదారే. అబ్బా అబ్బా, రాజులకి హ్యాట్సప్ అండి. చుక్కల కొండ అని పేరు అందుకే పెట్టారేమో, ఇది చుక్కల్లో ఉంది కాబట్టి. చూడండి ఈ మందిరం ఎంత బాగా కట్టారో. జస్ట్ ఈ మందిరానికి ఈ చివరి నిలబడి ఇటు చూస్తే కళ్ళు తిరుగుతాయి. దగ్గరికి రా చూడండి ఒకసారి ఎంత పెద్ద కొండ ఇది. అదిగో చుక్కల కొండ బురుజు.
ఫైనల్గా అయితే చుక్కల కొండ బుర్జుకి అయితే వచ్చేసామండి. ఒక్కసారి పైకి ఎక్కి ఖచ్చితంగా ఇంత కష్టపడి వచ్చిన దానికి బుర్జు నీట్గా చూపించాలి. బా ఏంద్రా సగం ఆకాశంలోకి వచ్చినట్లే ఉంది ఇది చూస్తుంటే. ముఖ్యంగా మనం గమనించుకున్నట్లయితే భారతదేశంలో ఏ మూలకెళ్ళి ఏ రాజు పరిపాలించిన కోటలకి వెళ్ళి చూసినా కూడా మనం రాజుగారి కోటలు అనేవి పెద్ద పెద్ద కొండల మీద, బండరాళ్ళ మీద, ఎంతో హైట్లో ఇలాంటి కోటలు ఎందుకు నిర్మాణం జరుగుతాయి ఏంటనేది మనం చాలా గమనించాల్సిన విషయం. అది ఏ శత్రువు కూడా దాడి చేయడానికి ఎక్కడానికి అసలు వీలు పడదు. శత్రువు ఎక్కడ వస్తాడో ఒకసారి ఇటు ఇటు క్లోజ్ చేసి చూపి. ఇలాంటి బండరాళ్ళ మీద నుంచి ఆ కింద లోయలో నుంచి ఏ శత్రువు ఎలా వస్తారని దాడి చేయడానికి ఎటువంటి వీలు లేకుండా రాజు కోటల్ని ఇలా నిర్మాణం చేస్తారు. మీరు మిగతా రాజుగారి కోటలు ఎక్కడ చూసినా కూడా మనకి ఇలాంటి ఒక పెద్ద కొండ మీద ఏర్పాటు చేస్తారు. తారా బుర్జుని నీట్గా క్లియర్గా చూపించానని అనుకుంటున్నాం. నెక్స్ట్ ఇంకో చోటకి వెళ్దాం. శివ, ఇక్కడ ఏదో బిలం ఉంది, వాటర్ కూడా ఉన్నాయి శివ. వావ్,
ఇదో స్టోరేజ్ ట్యాంక్ లాగా ఉంది.
ఇది ఏర్పాటు చేసింది. ఇది వాటర్ స్టోర్ చేసుకోవడానికి లోతు కూడా ఉంది. ఇది నాకు తెలిసి మూడు నాలుగు అడుగులు లోతు ఉండేటట్టుంది లోపలికి. ఇదిగో లోతుంది, వాటర్ స్టోర్ చేసుకోవడానికి కరెక్ట్గా ఏర్పాటు చేసుకున్నారు ఇది. శివ, ఇక్కడ రహస్య మార్గం యారు ఇది, చూడు ఎట్టనే చూడు ఒకసారి. ఇదిగో శత్రువుల మీదకి దాడి చేయడానికి. ఇదిగో ఇక్కడ నుంచి చూస్తే కింద కింద మొత్తం కనపడుతుంది చూడు. చెట్లలో బూడిపోయింది కానీ కోట శిథిలావస్థకు చేరింది, కానీ అద్భుతమైన కోట ఇది. అసలు మామూలు సెక్యూరిటీ కాదు, రెడ్డి రాజులు ఏలిన కోట ఇది. తర్వాత తర్వాత వేరే వేరే వాళ్ళ చేతిలోకి కూడా వెళ్ళింది. ఒకసారి ఇటు చూడండి, శత్రువుల్ని కంట్రోల్ చేయడానికి ఎంత బాగా అక్కడ కూర్చొని అవతల వైపు నుంచి ఏ శత్రువునైనా కూడా ఈజీగా వీళ్ళు ఎదుర్కోవడానికి అనుగుణంగా ఎంత బాగా ఏర్పాటు చేసుకున్నారు. కొండలు ఉన్న పెద్ద పెద్ద కొండలు ఉన్న చోట కొండే వాళ్ళని కాపాడిద్ది. మిగతాది లోతట్టు ప్రాంతాల్లో వీళ్ళు బలంగా గోడలు కట్టి గోడలకి లో వైపున ఇలాంటి రహస్య మార్గాలను ఏర్పాటు చేసుకొని శత్రువులను ఎదుర్కొన్నారు. ఎంత మామూలు అద్భుతం కాదు. సరే వెళ్ళి చూద్దాం. శత్రువు కాదు వాడు అమ్మ మొగుడు వచ్చినా కూడా వీళ్ళని ఈ రాజుల్ని ఏం బీకలేడేమో, అంత బలంగా ఏర్పాటు చేశారు ఇది. అమ్మ ఇది రహస్య మార్గం అనే చెప్పాలండి. ఇదిగో ఈ వైపు నుంచి ఈ కోట లోపలికి ఒక రహస్య మార్గం ఇది. ఇది ఎవరికి ఎవరి తరం కాదు ఈ మార్గం నుంచి రావడం, ఒక్క వాళ్ళకే, కోటలో ఉన్న వాళ్ళకే తప్ప. మనం ఫస్ట్ స్టార్టింగ్లో తూర్పు ద్వారాన్ని చూసాం కదా, సేమ్ అలాంటిదే పడమట ద్వారం అండి ఇది. సూపర్, వెళ్ళి చూద్దామండి ఎంత బాగుందో పడమట దారి. అంటే మనకి ప్రతి ఇంటికి మెయిన్ ద్వారము దొడ్డి గుమ్మం ఉంటుంది కదా, సేమ్ అలాగే ఈ రాజుగారి కోటకి మెయిన్ ద్వారము మెయిన్ ముఖం తూర్పు వైపు అయితే, పడమర వైపు మనకి ఇంటికి ఎలా అయితే దొడ్డి దారి ఉంటుందో అలాగే ఏర్పాటు చేశారు. ఇప్పుడు పడమట ద్వారం అని మనం ఇప్పుడు వచ్చాం కదండి ద్వారం గుంట. మనం ఆ ద్వారానికి అటు కుడివైపున ఒకటి ఇట్లాంటి మార్గం ఒకటి చూసాం, లోపలికి వెళ్ళి దూరేది శత్రువుని ఎదుర్కోవడానికి. ఆ ఇది ఎడమ వైపు ఉందండి అదే మార్గం. శత్రువుల్ని మె మెయిన్ ముఖద్వారం నుంచి లోపలికి వెళ్ళనుంచి ఇదే దారి నుంచి ఎలపటి వైపు నుంచి దాడి చేసే మార్గాలండి. మీరు చూసినట్లయితే అప్పట్లోనే ఇంత బలమైన సెక్యూరిటీ మార్గాలు ఇవి. ఎంత బలంగా ఉన్నాయో మీరు చూడండి ఒకసారి. ఇక్కడ పడమట ద్వారానికి పక్కనే నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉందండి. ఇది గర్భగుడి మొత్తం గుప్త నిధుల కోసం మనకు తెలిసిందే కదా, తొవ్వి పాడు చేశారు గుడి అంతా. సూపర్, అసలు మంచిగా కట్టిన. అప్పట్లో సుమారు వెయ్యి సంవత్సరాల కిందట అప్పటి రాజులు కొలు రాజుల చేత కొలువు తీరిన నరసింహస్వామి టెంపుల్ ఇది. చూడండి, ఇదిగో ద్వారపాలకులు చాలా మంచిగా శిలా పలకాలు ఉన్నాయి. లక్ష్మీదేవి సూపర్ అండి, బాగుంది. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇది. పరమట వాకిలికి పక్కనే ఉండిద్ది. ఓకే, ఒకసారి ఇక్కడ ఒక బావి ఉందండి మనకి. ఇక్కడ నరసింహస్వామి గుడి నుంచి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్లో ఇక్కడ మంచి నేల బావి ఉంది. ఇది నేలబాయే, పైనుంచి నీళ్లు తోడుకునేది అట్లేం కాదు, నేలబాయి. పక్కనే పుట్టలమ్మ చెరువు ఉంది. చెరువుకి కుడివైపునది ఈ వైపు చూసుకుంటేనండి, అప్పట్లో వజ్రాలు వైడూర్యాలు అమ్మకాలు జరిగిన కోట అది. వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం వచ్చేసి రెడ్డి రాజులు అప్పట్లోనే చాలా మూటలు మూటలు వజ్రాలు అమ్మకాలు జరిపిన కోట అంటండి ఇది. ఈ కోటలోనైతే బీభత్సంగా తవ్వకాలు జరిగినాయి, వజ్రాలు దొరుకుతాయేమోనని. ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇదిగో దీని లోపల ఇదిగో మొత్తం నాలుగైదు గదులు ఉన్నాయండి. నాలుగైదు గదులు వరండాల్లాగా అట్లున్నాయి. తవ్వకాలు అయితే గట్టిగా జరిగినాయి. వజ్రాల కోట అంటే ఇంక మన వాళ్ళు ఏం ఏం లేని చోటే గట్టిగా తవ్వకాలు జరుపుతారు. వజ్రాల కోట అంటే ఇంకా మామూలుగా ఉంటుంది ఆ విషయం. రాజులు వజ్రాలు బయట వాళ్ళకి అమ్మకాలు జరిగిన కోట ఇది. పక్కన ఏదో గృహలాగా ఉంది, చూద్దాము. దీనికి సంబంధించిందే వజ్రాల కోటకి పక్కనే పెద్ద బండరాయి. వజ్రాల అమ్మకం జరిగిన కోటకు పక్కనే ఇంకో మండపం కూడా ఉంది. అది ఇప్పుడు మనకు కనపడుతున్న ఈ చెరువు అయితే ముత్యాలమ్మ చెరువు అండి. ఇక కొండకి చుట్టూ కొండలు ఉన్నాయి. ఆ వైపు ఏమో ఇందాక చూపించాం కదా పుట్టలమ్మ చెరువు, ఇదేమో ముత్యాలమ్మ చెరువు. మనం కొండవీడు కొండ మొత్తంలో కల్లా రెండే రెండు మసీదులు ఉంటాయని చెప్పుకున్నాం కదా. స్టార్టింగ్లో ఒక మసీద్ చూపించాము, సేమ్ అలాంటి మసీదే ఇక్కడ ఒకటి ఉందండి. కాకపోతే ఇది కొంచెం చిన్నగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ మసీదు పక్కన శివాలయం ఉంది, శివాలయం పక్కన మసీదు ఉంది. సేమ్ యాజ్ it is అలాగే ఈ మసీదుకి ఈ వైపున శివాలయం ఒకటి ఉందండి. ఇదిగో మసీదుకి ఆ పక్కన శివాలయం ఉంది. ఇదిగోండి మనం ఇక్కడ చూసినట్టయితే బోటింగ్ సూపర్ భలే మంచి వ్యూ ఉందండి. ఇక్కడ అందమైన ఆహ్లాదకరంగా ఉంది. ఈ చెరువు వచ్చేసి వేదుల చెరువు అంట. చుట్టూ అది ఆ పైన వచ్చేసేమో నెమలి బురుజు ఉంది. ఈ చెరువుకి ఆ పై వైపున నెమలి బురుజు ఉంది. అక్కడికి వెళ్ళి కూడా ఖచ్చితంగా చూద్దాం. ఇప్పుడు వెళ్ళడానికి ఇంకోటి చెట్లు బాగా మూసుకుపోయి ఉన్నాయి. బ్రదర్ హెల్ప్ వల్ల ఈ కొంచెం అవతలకు దాటి ఈ చెరువుని అక్కడి నుంచి వెళ్ళొచ్చు అని చెప్పేసి తమ్ముడు అవకాశం ఇచ్చాడు. Thanks బ్రదరా, చాలా దూరం నుంచి వచ్చినందుకు మమ్మల్ని అర్థం చేసుకున్నాం. భలే ఉంది ఇది తొక్కడానికి. చెరువు అయితే ఇప్పుడే ఆ వైపు నుంచి ఈ వైపుకి వచ్చాము. తమ్ముడు ఎట్నో హెల్ప్ చేశాడు. ఇదిగోండి ఆ చెరువులో నుంచి ఇదిగో ఈ వైపుకి వెళ్ళి నెమళ్ళ బుర్జు ఖచ్చితంగా చూపించాలండి. ఇంతవరకు చాలామంది దూరం నుంచి అదిగో అక్కడ ఉంటుందని చెప్పారు, కానీ నెమళ్ళ బుర్జు మీదకి ఎక్కలే ఎవరు. రండి, నిటారుగా పైకి కనపడుతుంది నెమళ్ళ బుర్జు, అక్కడికి ఎక్కాలి ఇప్పుడు. ఇది ఈ వైర్లు పట్టుకొని రావడం ఎరా.
మనం యూట్యూబర్లు అందరూ దూరంగా ఉండి ఆ ఏవైతే ఆ మూడు చెరువులు ఉన్నాయో ఆ చెరువుల దగ్గర దూరంగా నిలబడి చూపిస్తూ ఉంటారు. అది అక్కడ నెమల బుర్జు, అది అక్కడ నెమల బుర్జు, రెండు వందల మంది పడతారు అక్కడ, పెద్ద ప్లేస్ ఉంటుందంట అని. కానీ మనం చాలా పెద్ద సాహసం చేసి నెమళ్ళ బుర్జు పై భాగానికి వచ్చాం. మీరే చూడండి, నేను చెప్పడం కాదు, ఇక్కడ రెండు వందల మంది కాదు వెయ్యి మంది, ఒక్కళ్ళు కూడా తగ్గకుండా వెయ్యి మంది పట్టే ప్లేస్ ఇది. ఇంకోటి ఏంటంటే నెమళ్ళ బుర్జు పైకి వస్తే మొత్తం ఈ కొండవీడు ఈ స్పాట్ మొత్తం వ్యూ కనపడే ప్లేస్ ఇది. అందరు రాలేదు, చాలామంది మేము మేము చూసిన వాళ్ళల్లో అయితే చాలా తక్కువ మంది వచ్చారు ఇక్కడికి. చూడండి, వెయ్యి మందికి తక్కువ పట్టరు ఇక్కడ, అంత పెద్దది. అక్కడక్కడ చిన్న చిన్న నీటి గుంతలు కూడా ఉన్నాయి, నీళ్ళు కూడా స్టోర్ అయి ఉన్నాయి. ఇదిగో బాగున్నాయి నీళ్ళు. నెమల బుర్జు మొత్తం చూసాం కదా, అక్కడ ఓపెన్ ప్లేసు, ఆ గ్రౌండ్ అంతా. ఒకసారి బుర్జు పైకి ఎక్కి చూద్దాం, చాలా బాగుంది. బుర్జు పైనుంచి కూడా ఎలా ఉంటుందో మనకు అర్థమైద్ది కదా. అబ్బో గడ్డితో నిండిపోయింది రేదు. నెమల బుర్జు అంటే ఈ కోట మొత్తానికి హై సెక్యూరిటీ ఉన్న బుర్జు అండి ఇది. అక్కడ మనం తారా తారా బుర్జు ఒకటి చూసాం కదా, అదే చుక్కల బుర్జు. అది ఒకవైపు హై సెక్యూరిటీ ఉన్న బుర్జు అయితే, ఇది ఇంకొక వైపు హై సెక్యూరిటీ ఉన్న బుర్జు ఇది. ఈ మొత్తం కొండవీడు కోటకి చూడండి, దుర్మార్గులు ఎవరో వచ్చి ఇక్కడ ఎంత పని చేశారో, మొత్తం అంతా పగలు తీశారు. నెక్స్ట్ మనం అటు రాణిగారి కోట ఉందంట, రాణిగారి కోట చూసుకుందాం వెళ్ళి, పైకి దాకా వెళ్ళి చూద్దాం. మరి మనమే ఎక్కలేకపోతున్నాం, అప్పుడు రాణి ఎంత బలవంతంగా ఉందో మరి ఏమో, ఈ మెట్లు ఎట్ట దిగిందో ఏమో తెలియదు. కానీ మెట్లు అంటే పెద్ద పెద్ద మెట్లు అడుగు అడుగు అనుకునేరు. ఇదిగో ఒకసారి చూపి ఈ మెట్లు, జస్ట్ కాలు గ్రిప్ కోసం వచ్చేసాం. కొండ అయితే పైదాకా వెళ్ళామండి. ఇక్కడ రాణిగారు నివాసం ఉన్న ప్రదేశం ఇది. రాణిగారు ఈ మెట్లు దిగి కిందకి వెళ్ళి ఆ కోనేరులో స్నానం చేస్తారు, పైన నివాసం ఉంటారని చెప్పేసి కింద బోర్డు చూసాం మేము. కానీ ఇక్కడైతే మాకు ఆమె నివాసం ఉన్న ప్రదేశం కానీ, ఆ ఆనవాళ్ళు కానీ, లేకపోతే ఒక కోట కానీ, లేకపోతే ఒక భవనం కానీ ఏమైతే కనపడలేదు. మరి అది ఉందో లేదో, లేకపోతే ఇప్పుడు మధ్యకాలంలో పడేయడం అలాంటిది ఏమైనా జరిగిందో తెలియదు. కానీ పైన అయితే ఎంటీగా ఉంది. కొండ ఎక్కడానికి ట్రెక్కింగ్ బాగుంది, సూపర్ వ్యూ అంతా కనపడుద్ది.
ఈ మండపం చూశారండి, ఎంత పెద్ద హాల్ లాగుందో. ఎన్ని సుమారు దగ్గర దగ్గర ఎన్ని ఎన్ని రాతి స్తంభాలతో, ఇదిగో ఒకటి రెండు మూడు మూడు లైన్లు బారు లైన్లతో ఎంత పెద్ద మండపం. ఇదేంటంటే భోజనశాల మండపం అంట. ఇక్కడ ఉన్న అక్కడ అప్పట్లో ఉన్న భటులు ఇక్కడ ఉంటారు కదా, రాజుగారి భటులు అందరూ భోజనం చేయడానికి పెద్ద మండపం. మనం చూసుకున్నట్లయితే అది ఆ చివరి నుంచి ఈ చివరి వరకు చాలా పెద్దది. ఇంకా ఇది ఇటువైపు అయితే కొంత పడిపోయి ఉంది. చాలా పెద్దది. మూడు లైన్లు ఉన్నాయి వరుసన కూర్చొని భోజనం చేయడానికి. క్లియర్గా మూడు లైన్లు అయితే పెద్ద పెద్దవి పెట్టారు. భోజనశాల అని అనొచ్చు, భోజనశాల మండపం అనొచ్చు. ఇప్పుడు మనం వచ్చింది అయితేనండి, ఇది అప్పట్లో సైన్యానికి ఇక్కడున్న రాజులకి అందరికీ వంటశాల అంట ఇది. దీనికి ముందు మనం అవతల పక్క అదిగో ఒక్కసారి అటు చూడండి, అటు అది భోజనశాల, పెద్దది హాల్ లాగా ఉంది చూసాం కదా. దానికి పక్కనే ఆనుకోనున్న వంటశాల ఇది. వంటశాల అంతా ఈ గది అయితే మొత్తం పడిపోవడం అయితే జరిగింది. పక్క గది అయితే బాగానే ఉంది, ఒకసారి చూద్దాం. ఇదిగోండి, మనం చూసుకున్నట్లయితే వంటశాల ఇది. ఇదిగో ఇప్పటికీ ఆ ఆనవాళ్ళు మనకి కళ్ళకు కట్టినట్టు కనపడుతూనే ఉన్నాయి. ఈ వంటశాల మాల్లో అన్ని వైపులా రాళ్ళు న్యాచురల్గా తెల్లగానే ఉన్నాయి. ఈ వైపు గోడ మొత్తం పొయ్యిలు కానీ, ఆ పొయ్యి పొయ్యిలు పెట్టుకున్న పెద్ద పెద్ద పొయ్యిలు పెట్టుకున్న ఆనవాళ్ళు కానీ, ఇదిగో క్లియర్గా నల్లగా, అప్పట్లో కట్టెల పొయ్యిలే కదా, నల్లగా మగినం పట్టిపోయినాయి ఈ గోడలు అయితే. ఇది వంటశాల. కానీ మనం చెప్తే కొంతమంది నమ్మక నమ్మకపోవచ్చు, కానీ ఆనవాళ్ళు అయితే కళ్ళకు కట్టినట్టు ఇంకా కనపడుతూనే ఉన్నాయి. పెద్ద వంటశాల, అంతమందికి చేయాలంటే ఈ మాత్రం ఉండాలి కదా మరి. గుర్రాలు ఉంటాయి కదా, ఆ గుర్రాలని ఇక్కడ కట్టేసి వాటికి మేత వేయడం, అలా గుర్రపుశాల ఇది చాలా పెద్దదండి గుర్రపుశాల కూడా. అంటే రాజుగారి కింద గుర్రాలు చాలా ఉండేవి కదా అప్పట్లో. గుర్రపుశాల చాలా పెద్దది, ఈ వైపు నుంచి ఆ వైపు పొడగ్గా ఉంది. ఒకసారి రండి ఇటువైపు కూడా చూద్దాం. గుర్రపుశాల అతి పెద్దది ఇది, దాదాపుగా వంద అడుగుల పైనే ఉండేటట్టుంది ఇది. ఇప్పుడు మనం అక్కడ చూసి వచ్చాం కదా గుర్రపుశాల, పెద్దదండి, గుర్రాలు కట్టేసే గుర్రపుశాలది. ఆ గుర్రాలకు దాన స్టోర్ చేయడానికి ఇదిగో ఇది చూ చూడండి ఒకసారి గది ఎంత బాగుందో. ఈ గది లోపల పెద్ద బావిలాగుంది. దానని ఇక్కడ స్టోర్ చేయడానికి ఈ గదిని ఉపయోగించేవారంట. నిజంగా చాలా బాగుంది ఇది. వీడియో చూశారు కదా, చాలా బాగా వచ్చింది, మీకు నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమన్నా మిస్టేక్స్ ఏమన్నా ఉంటే సరి చేసుకుంటాము. కొత్త వాళ్ళు ఎవరన్నా వచ్చినట్లయితే మన ఛానల్లోకి సబ్స్క్రైబ్ చేసుకోండి.